काम हो जाएगा।
సో ప్రియా ఎలా ఉంది?
She's fine, I guess.
ఎందుకు రీసెంట్గా మాట్లాడలేదా?
అప్పుడప్పుడు ఫోన్ చేస్తుంది ఇన్ఫర్మేషన్ కోసం.
నువ్వు ఇంటర్పోల్ నుంచి రిజైన్ చేసావనుకున్నా?
Yes, but I'm a freelancer, like a contractor. అప్పుడప్పుడు ఆఫీసర్స్ ఫోన్ చేస్తారు, తను కూడా అలాగే.
ఎప్పుడైనా మీ గొడవ గురించి మాట్లాడుకున్నారా?
నో.
పోనీ మాట్లాడాలని అనిపించిందా?
ట్రై చేశాను, తనకి ఇష్టం లేదనుకుంటా.
స్ట్రేంజ్ కదా, 5 years కలిసుండి ఒక గొడవతో విడిపోయి మళ్ళీ ఏం జరగనట్టు ప్రొఫెషనల్ రిలేషన్షిప్ కంటిన్యూ చేయడం.
I guess that's moving on.
I guess. తను ఇండియా నుంచి ఇంకా రాలేదా?
నో, ముంబైలో ఎన్సీబీ డిపార్ట్మెంట్లో జాయిన్ అయింది. She a lead officer.
ఓ, అయితే ఇంకా రాదన్నమాట.
Yeah, most probably.
You still have feelings for her, Vikram?
నేను ప్రియా గురించి మాట్లాడడానికి రాలేదు. ఊటీ నుంచి ఫోన్ వచ్చింది.
Anu, after 20 years answer చేసావా?
Hello
Vicky. Hello
Anu.
Vicky,
Yeah Anu,
ఎలా ఉన్నావు?
I'm doing okay. నువ్వు?
నిన్ను ఒకసారి కలవాలి వికీ.
వెళ్తున్నావా?
విడునా పలికే మాటలు తెగినా విడునా, గడిపే ఊసులు చెడినా విడునా, మనసు బాధలు పడినా విడునా చెవులు పెట్టక పెడునా చందమామ కదలా తెలియని బదులా చిన్ని చిన్ని గుండెల్లోన ఇంతటి దిగులా పడి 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 వేదన పడి అబడి బడి తడబడి పంతము ఎడలా.
దూరాలైనా తీరాలైనా దేహాలకే కాదా.
అను, ఆ అశోక్తో నీ పెళ్ళి నాకు ఇష్టం లేదు.
ఏ?
ఆ నాయర్ కంపెనీ పంపిన చీప్ అమ్యునిషన్స్ వల్ల చాలా మంది సోల్జర్స్ చనిపోయారమ్మా. వాళ్ళకి ఎమోషన్స్ లేవు, డబ్బులే ఇంపార్టెంట్.
నానా, మీరు చెప్పేది సిరా నాయర్ కంపెనీ గురించి. దానికి అశోక్ నాయర్ కంపెనీకి సంబంధం లేదు.
అను, నేను చెప్పేది అర్థం చేసుకో. ఆ అశోక్కి ఆల్రెడీ పెళ్ళయింది, నీకైనా 15 ఏళ్ళు పెద్దవాడు.
అతని భార్య చనిపోయింది నానా. తను నా దగ్గర ఏం దాచలేదు. అయినా 15 ఏళ్ళు పెద్దయితేనే తను నన్ను ప్రేమిస్తున్నాడు నానా.
అను, నాన్న చెప్తున్నారు కదా.
వికీ, ఇది నాకు మా నాన్నకి సంబంధించిన విషయం. Stay out of this.
Anu, మాటలు జాగ్రత్తగా రాని. నువ్వు అశోక్ని పెళ్లి చేసుకుంటానంటే మళ్ళీ ఇంటి గుమ్మం తొక్కొద్దు.
వెల్, నేను అశోక్ని పెళ్లి చేసుకుంటాను. అండ్ లైఫ్లో మళ్ళీ మీ గుమ్మం తొక్కను.
అను,
కనబడకున్నా వినబడకున్నా వదిలిపోది బాధ, బదులే కోరే బంధాలనే కలిపే కాలం రాదా.
రుణమా నన్ను పెంచిన రుణమా బదులే రాని ప్రశ్నల
You have reached Nair's residence. Please leave a message.
Anu, this is Vikram here.
రణమా తరమా తిరిగి ప్రేమ రుణమా చూపుల గుణమా ఉత్తరాల నదితో పంపినాను కబురు అక్షరాల గదిలో వెతికాను బదులు
నాన్నకి చాలా సీరియస్గా ఉంది, నిన్ను ఒకసారి చూడాలంటున్నారు.
This is Anupama Nair.
విడి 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 పంతము విడి ఇన్ని నాళ్ళకెదురు చూపు కంతము లేదా.
Leave a message. Baby, let's go.
విక్రమ్, 10 ఏళ్ళ అయిందిరా అనుని చూసి. ఎలా ఉందో ఏంటో.
అను బానే ఉంది నాన్న.
నీతో మాట్లాడిందా? అది మాట్లాడదు, దానికి నాలాగే పంతం ఎక్కువ. కానీ తమ్ముడిగా నువ్వు దాన్ని జాగ్రత్తగా చూసుకుంటానని నాకు మాట ఇవ్వు.
అలాగే నాన్న. నాన్న, నాన్న.
దూరాలైనా తీరాలైనా దేహాలకే కాదా, మదిలో అనుబంధాలే జీవితమంతా రావా.
ఇది నిజం, విరిగే బంధము కలవడం అనుదినం, కరిగే చీకటి చెరపడం గడవడం, కదిలే సంద్రము చెరగడం నడవడం, తుదికి వాళ్ళతో బ్రతకడం అందరి విధి పయనం. ఇది పరిమితం, కొందరు విడిపోవడం కాదు జనహితం, దూరము అనే మరణం మది మదనం, కాలము కథ చలనం, ఇది కథనం.
వికీ, 20 ఏళ్ల తర్వాత గుర్తొచ్చానా అని అడుగుతావా? అవసరానికి పిలిచావా అని అడుగుతావా? ఒక్క మాట కూడా అడగవా?
నాన్న ఒక్క మాట అన్నారని ఆయన్ని 20 సంవత్సరాలు చూడలేదు. ఏమైందను?
వారం రోజుల క్రితం. Ladies and gentlemen, thank you all for joining us today. Male International Airport world's best airport స్టాండర్డ్స్కే ఒక కొత్త బెంచ్ మార్క్ అవబోతుంది. మాల్దీవ్స్ గవర్నమెంట్తో ఇంత ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్లో Nair Infrastructure and Constructions Group collaborate అవ్వడం మనందరికీ చాలా గర్వకారణం.
Ma'am, message for you. నువ్వు నీ కూతురు బతికుండాలంటే అన్నీ వదిలేసి పారిపోండి.
ఇంతకు ముందు కూడా ఇలాంటి థ్రెట్స్ చాలానే వచ్చాయి. కానీ రీసెంట్గా రాత్రి 12:30 అనుకుంటా. రాము తాత,
నువ్వు బ్యాక్ గేట్ దగ్గరికి వెళ్ళు. నువ్వు సర్వెంట్ క్వార్టర్స్ చెక్ చేయి. Go.
Security, ఏమైంది?
Yes ma'am. మ్యామ్, గోడ దూకి ఎస్టేట్ లోపలికి ఎవరు వచ్చారు, మేము వెతుకుతున్నాం. ప్లీజ్ మీరు డోర్స్ లాక్ చేసుకుని లోపల ఉండండి మేడం. బహదూర్, బహదూర్.
అదితి
నా కూతురు.
అన్నీ వదిలేసి పారిపోండి, లేదా ఈరోజు నైట్ స్టాండ్ మీద దొరికిన బుల్లెట్ రేపు నీ కూతురు బ్రెయిన్లో దొరుకుతుంది.
ఇంతమంది సెక్యూరిటీ ఉండగా ఒకడింట్లోకొచ్చి అతిథి రూమ్లో బుల్లెట్ పెట్టాడు. అది తలుచుకుంటేనే భయమేసింది విక్రమ్. వెంటనే పోలీస్ కమిషనర్కి ఇన్ఫార్మ్ చేశాను. 2 రోజుల్లోనే బుల్లెట్ పెట్టిన వాడిని పట్టుకున్నారు.
ఎంత కొట్టినా నోరు విప్పట్లేదు మ్యామ్.
వాడు మా security head Vijay.
But don't worry, ఉదయం కల్లా ఎవరు చేశారో ఎందుకు చేయించారో మొత్తం కక్కిస్తాం మ్యామ్.
కానీ తెల్లారేసరికి వాడు ఊపిరితోనే లేడు. సొంత సెక్యూరిటీ వాళ్ళని నమ్మలేను, పోలీసులని కూడా నమ్మలేను. ఎవరిని నమ్మాలో తెలియలేదు విక్రమ్, నిన్ను తప్ప. అవసరానికి పిలిచానని.
Anu, we are family. అదితిని నిన్ను చూసుకునే రెస్పాన్సిబిలిటీ నాది.
I'm sorry Vikram, నీతో హార్ష్గా బిహేవ్ చేశాను.
Don't worry అను. నీకెవరి మీద డౌట్ ఉందా?
I don't know.
మళ్ళీ ఎక్కడికి? ఈసారే కంట్రీకి వెళ్తున్నావు?
Aditi, this is Vikram. Vikram నీకు మా
Your personal security.
Wait, what? నాకు సెక్యూరిటీ దేనికి?
అదితి, ఇది నీ సేఫ్టీ కోసం.
నా సేఫ్టీ కోసం కాదు, నా మీద స్పై చేయడం కోసం అని నాకు బాగా తెలుసు. వెళ్ళిపోమని చెప్పు.
నీ పర్మిషన్ అడగట్లేదు. I made the decision and it's final.
నిన్ను వచ్చావు, హాస్టల్ నుంచి తీసుకొచ్చేసావు, ఇప్పుడు సెక్యూరిటీని పెట్టి వెళ్ళిపోతున్నావు.
అదితి,
నీకేమో రోజుకో కంట్రీలో హాలిడేలో, నాకు ఇంట్లో జైలా?
హాస్టల్ నుంచి నేను తీసుకురాలేదు, నిన్ను భరించలేక వాళ్లే పంపించేశారు.
Whatever.
టైంకి స్కూల్కెళ్ళవు, టీచర్స్ని కూడా భయపెడుతున్నావు, హోంవర్కులు చెయ్యవు, చదువుకో, నీ ఫ్రెండ్స్ని కూడా చెడగొడుతున్నావు. ఒక్క వీకెండ్ ప్రిన్సిపల్ లేకపోతే స్కూల్ని క్లబ్ కింద మార్చేశావు. బాయ్స్ని పిలిచి పార్టీస్ చేసుకుంటావా? Alcohol and cigarettes. Where did you learn all this Aditi?
Moms is my life.
And you're my daughter.
Then be a better parent.
Watch your mouth Aditi. ఇలా పిచ్చి పిచ్చిగా మాట్లాడి మీ బాబాయ్ లైఫ్ పాడు చేసుకున్నాడు. నువ్వింకో పంకజ్లా తయారవుకో.
I know how to deal with my own life mom, so chill.
No, you don't. మన జీవితం మన చేతుల్లోంచి జారిపోతున్నప్పుడు, బతకాలనున్న చావు కళ్ళ ముందుకొచ్చినప్పుడు అప్పుడు అర్థమవుతుంది నీకు అమ్మెందుకు చెప్తుందో.
Blah blah blah.
ఇది నీ మేనకోళ్ళు.
నీలాగే ఫైర్ బ్రాండ్. అను, ఎస్టేట్లో కొన్ని చేంజెస్ చేయాలి.
నువ్వేదనుకుంటే అది చెయ్యి.
రండి బాబు, ఇది అను గారు ఉండే రూమ్. ఇది అదితి పాప రూమ్ బాబు. అను అమ్మ ఎప్పుడో కానీ ఇక్కడికి రాదు. ఇవాళ రూమ్ సర్దటం లేట్ అయింది బాబు.
ఉన్నవాళ్ళలో బెస్ట్ కావాలి Priya. Someone I can trust. Sajid? Yeah, Sajid అయితే okay.
Sajid reporting sir.
Good to have you Sajid.
ఆలోచించాను విక్రమ్, అన్నీ వదిలేసి వెళ్ళిపోవడానికి కూడా రెడీ అయ్యాను. కానీ అశోక్కి మాటిచ్చాను, అదితిని బాగా చదివించి నాయర్ గ్రూప్కి వారసురాల్ని చేస్తానని.
మంచి పని చేస్తున్నావు అను. భయంతో ఎవరు బతకూడదు. అన్నీ బాగుంటాయి. I'll take care of it.
నువ్వు వచ్చేసావుగా, అదితి గురించి నాకు ఇంకే భయం లేదు. ఇక నేను హ్యాపీగా వెళ్ళిపోవచ్చు.
Boys, move.
Babu coffee.
Aditi లేచిందా?
ఇంకా లేదు బాబు.
ఎన్నింటికి లేస్తుందేంటి?
11, 12 అవుతుంటుంది బాబు.
మరి స్కూల్?
వాళ్ళ తాతగారు కట్టించిన స్కూలేగా. పాప ఏం చెబితే అదే ఆ స్కూల్లో. కాఫీ తీసుకోండి.
ఇక్కడ ఎన్నాళ్ళ నుంచి ఉంటున్నారు తాత?
50 ఏళ్ళయింది బాబు.
అదితి వాళ్ళ తాతగారు ఏం చేసేవారు?
అదితి వాళ్ళ ముత్తాతగారు ఈస్ట్ ఇండియా కంపెనీతో కలిసి పనిచేసేవారు బాబు.